గ్రూపులు ఎందుకు ఉండవు, ప్రతిపక్ష గ్రూపులు ఎందుకు ఉండవు?
హ్మ్.
ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
దానికి సిద్ధపడాల.
హ్మ్.
ఆ సిద్ధపడే ప్రయత్నమే ఇప్పుడు చేస్తున్నాడు.
అప్పుడు గ్రౌండ్ లెవెల్‌లో సపోర్టింగ్ ఎలా ఉంటది? వీళ్ళు పెట్టిన అభ్యర్థి కొత్త అభ్యర్థినే పెడతారు. ఇంకా ఎవరికాళ్ళు విడిగా ఉంటే చీలిపోవా ఓట్లు రేపు?
jagan ఫేస్తో గెలవాలనుకుంటున్నాడు, jagan ఈక్వేషన్తో గెలవాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
తన సామాజిక సమీకరణం సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్లో ఏ వర్గాలైతే మాటలకి మాత్రమే పరిమితమై చేతలకి ప్రజాప్రతినిధులు దూరం చేసుకుని ఒకడు మాకొస్తే చాలు అని తపన పడిపోయేటువంటి పరిస్థితి, ఎవడో ఒకడు మన కులపోడు ఉన్నాళ్లే అని తపన పడే దశ నుంచి ఎందుకు ఈ వర్గాలు అధికారంలోకి రావు, ఎందుకు ఈ వర్గాలు ఎమ్మెల్యేలు కారు అన్నటువంటి ఒక ప్రయత్నం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై మూడుని రెండు వేల ఇరవై మూడులో jagan చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎనభై మూడులో ఎన్టీ రామారావు ఎట్లొచ్చారు?
హ్మ్.
ఆ రోజున అగ్రకులాలేగా అంతా, రెడ్డినే కదా, కమ్మనే కదా, కాపు కూడా తక్కువ అప్పుడు.
అవును. హ్మ్.
వాళ్ళిద్దరు పోరాటం మధ్యలో చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు వచ్చి ఏం చేసుకొచ్చాడు?
హ్మ్.
కమ్మ పార్టీగా పెట్టలా, బీసీ పార్టీగా నడిపించాడు.
హ్మ్. హ్మ్.
హయ్యెస్ట్ బీసీలకు సీట్లు ఇచ్చాడు. ఆ రోజున అందరూ వెక్కిరించారు, ఎలా సాధ్యం అనుకుంటున్నావు, ఆయన స్టేటస్ ముందు ఈయనెంత అనేది.
అవును. హ్మ్. హ్మ్.
అదే అనుకుంటే ఓ గాలిముద్దు కృష్ణనాయుడు ఎట్లా గెలవాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు ఎట్లా గెలవాలి?
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో అసలు చంద్రబాబుకి ఎట్లా ఛాన్స్ ఉంటుంది ప్రాక్టికల్గా చెప్పాలంటే?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయం అనేటువంటి దాంట్లో ప్రయోగాలు అనేది జరగాలి.
హ్మ్.
జరిగినప్పుడు దాన్ని పబ్లిక్ రిసీవ్ చేసుకుంటారా లేదన్న తనని తాను టెస్ట్ చేసుకునే లీడర్లు కరువు అయ్యారు ఇప్పుడు.
జిల్లాలు జిల్లాలే మారుస్తున్నారు ఇన్‌చార్జ్‌లని. గుంటూరు జిల్లా ప్రకాశం వెళ్తున్నారు. ప్రకాశం వాళ్ళు ఇక్కడికొస్తున్నారు. ఇప్పుడు విడుదల ఇక్కడికేయడం, లేదంటే మేరుగు నాగ నాగార్జున తీసుకెళ్ళి సంత.